Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండి పబ్లిక్ స్కూల్ యాజమాన్యం 29వ వార్షికోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. వార్షికోత్సవం పురస్కరించుకొని స్కూల్ విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి చూపర్లను ఆశ్చర్యపరిచారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చిన్నపిల్లల డాన్స్లు అదరహో అనిపించాయి. కార్యక్రమంలో జబర్దస్త్ కామెడీ షో వెంకీ మంకీ, చిట్టిబాబు, ఫణి ఈ వార్షికోత్సవానికి అతిథులుగా వచ్చి వారి యొక్క స్క్రిప్టులతో పిల్లల తల్లిదండ్రులను, పిల్లలను అలరించారు. పిల్లల్లో దేశభక్తి చాటుతూ చిన్న చిన్న స్క్రిప్టులు, పాటలకు డాన్స్ చేస్తూ స్టేజ్ ముందు చూస్తున్న తల్లిదండ్రులను అబ్బురపరిచారు.
అంకుల్ మాట్లాడు, మాట్లాడు.
మళ్ళీ నాకు అరే ఏమైంది?
అంకుల్, అంకుల్, మా డాడీ తప్పిపోయిండు.
మీ డాడీ తప్పిపోయినా?
మా డాడీ.
ఒరే, నువ్వే ఇద్దరు పిల్లల తండ్రిలా ఉన్నావు కదరా అయ్యా.
డాడీ తప్పిపోయిండు.
ఓ డాడీ తప్పిపోయిందా?
ఆ.
అరే ఆగురా, మీ డాడీ పేరేంటో చెప్పు.
మా డాడీ పేరా?
ఆ,
మా డాడీ పేరు, డాడీ పేరు డాడీ.
ఆ. ఒరే, నీ డాడీ పేరు అయ్యా.
ఎంతమంది, చాలా మంది అబ్బాయిలు వచ్చారు, అమ్మాయిలు వచ్చారు, అందరికంటే నువ్వు స్మార్ట్గా ఉన్నారా?
అవును, ఆ, ఆ, ఓకే ఓకే, ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఇప్పుడు లేడీస్ అందరేమో ఇటువైపు కూర్చున్నారు, జెంట్స్ అందరూ ఇటు కూర్చున్నారు.
ఆ, ఆ, ఆ.
మరి నేను ఎక్కడ కూర్చోవాలి?
ఓ అదే, ఓ పని చేయి, నువ్వు వెంకటరామారావు సార్ కాపురం వెళ్ళి కూర్చోపో.
అప్పుడు నాకు సిగ్గైంది. అబ్బా.
ఏలా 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 ఏలమ్మా.
మరి మీనా మేడం గారు, మరి సారు రామారావు సారు, కేశవ సారు పిలిచారు స్కూల్ ప్రోగ్రామ్ గెస్ట్ అని చెప్పి. మరి మాట్లాడుతున్నా, నాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి. ఇప్పుడు మేడం గారికి ఏంటంటే స్కూలును చాలా అభివృద్ధి చేసి ఇంకా ఎన్నో స్కూలు స్థాపించాలని మేడం గారికి ఒక పిచ్చి. ఇప్పటిదాకా మన యాంకరింగ్ చేసింది మేడం, ఆమె ఎంత అద్భుతంగా యాంకరింగ్ చేస్తుందంటే ఆమె ఒక పిచ్చి. ఇప్పుడు నాకేంటంటే మైక్ పిచ్చి.
Sir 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 sir
ఏ, అలా! కానీ ఏంటంటే ఒక్కొక్కరు చెప్పుకోవాలి ఈ school.
sir sir sir
అరే నీ అబ్బాయి, నేను మాట్లాడుతున్నా కదా.
అలా ఫోన్ పెట్టండి సార్, బాగుంది.
మరి నిజంగా
కొంచెం ముందుకి ముందుకి, లెఫ్ట్ కెళ్ళ, లెఫ్ట్ రే లెఫ్ట్ వద్దురా, రైట్ రా, నువ్వు రైట్ రా, మొత్తం రైట్కి వచ్చావు. ఏంటి సార్ అలా గుద్దారు?
నువ్వే కదా రైట్ అన్నావు.
లైట్ నేను మీకు సార్ చెప్పిన అక్కడ మా సౌండ్ బాక్స్ కూరానికి.
ఓహో.
కొంచెం ముందుకి ముందుకి.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.